వైఎస్ఆర్సీపీ అధినేత ys jagan ఢిల్లీలో బిజీ బిజీగా ఉన్నారు. రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీతో భేటీ అయ్యారు. కేంద్ర మంత్రి అరుణ్ జైట్లీతో మంతనాలు జరిపారు. పలు రాజకీయ పార్టీలకు చెందిన ముఖ్య నేతలతో సమావేశాలు నిర్వహించారు. ఇంతకీ ఢిల్లీ టూర్లో జగన్ సాధించిందేమిటి? ఏమో మరి ఆయనకే తెలియాలి. ఆంధ్రప్రదేశ్లో అధికార పక్షం పార్టీ ఫిరాయింపులన్నీ ప్రోత్సహించడమే కాకుండా పార్టీ ఫిరాయింపుల పాల్పడ్డ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇవ్వడాన్ని ys jagan ప్రశ్నిస్తున్నారు. చంద్రబాబు సర్కార్ తీరుని కేంద్రం దృష్టికి అలాగే జాతీయ పార్టీల దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నమే ఆయన చేస్తున్నారు. కానీ ఆయన ప్రయత్నాలు ఫలించే అవకాశాలు దాదాపు శూన్యం. ఎందుకంటే దేశ రాజకీయ పార్టీలు ఫిరాయింపులకు అలవాటు పడిపోయాయి కాబట్టి. పార్టీ ఫిరాయింపులకు పాల్పడుతున్న ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాల్సింది స్పీకర్. కానీ ఆయనకేమీ సంబంధం లేనట్లు వ్యవహరిస్తున్నారు. స్పీకర్ స్పందించడం లేదన్న విషయాన్ని గవర్నర్ దృష్టికి ys jagan తీసుకెళ్లారు. గవర్నర్ నరసింహన్ సైతం ఈ విషయంలో నేనేం చేయలేను అని చేతులెత్తేశారు. దాంతో ys jagan ఢిల్లీ బాట పట్టారు. మామూలుగా అయితే ఇలాంటి విషయాల్లో రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ సీరియస్గా స్పందించాలి. గవర్నర్ అక్షింతలేస్తే గవర్నర్ నుంచి చంద్రబాబు సర్కార్కి పనిలో పనిగా స్పీకర్కి అక్షింతలు పడాలి. కానీ స్పీకర్ కొన్ని విశేషాధికారాలు ఉన్నాయి. అవేంటో వైఎస్ జగన్కి బాగా తెలుసు. విశేషాధికారాల పేరుతో స్పీకర్ వ్యవస్థను ఒక జాడ పదార్థంగా మార్చేశాక ప్రశ్నించడానికి ఏముంటుంది? ఇదే ఇప్పుడు పెద్ద సమస్య. పార్టీ ఫిరాయింపుల చట్టానికి మార్పులు తేవాలన్నది జగన్ ఢిల్లీ టూర్లో చెబుతున్నాడనమాట. కానీ పట్టించుకుంటేదెవరు? కేంద్ర మంత్రి అరుణ్ జైట్లీని కలిపి ys jagan పరిస్థితి వివరించారు. ఆయనకు తెలియదా పార్టీ ఫిరాయింపులు అన్యాయం అక్రమని? కానీ అరుణ్ జైట్లీ పెదవి విప్పరు. ఎందుకంటే టీడీపీతో బీజేపీకి కొన్ని అవసరాలు ఉన్నాయి. సో అరుణ్ జైట్లీని ys jagan కలవడమే శుద్ధ దండగ. కానీ కేంద్ర మంత్రి కనుక ప్రోటోకాల్ ys jagan పాటించారేమో. మొత్తం మీద ys jagan టూరు వల్ల పార్టీ ఫిరాయింపులు ఆగిపోతాయి. కానీ కనీసం పార్టీ ఫిరాయించి వారికి చిన్నపాటి భయమైనా కలుగుతుంది. కానీ అనుకోవడం కన్నా అమాయకత్వం ఇంకోటేముంటుంది?